హలో ఫ్రెండ్స్, ఈరోజు kadiri పట్టణంలో పండగ వాతావరణము నెలకొని ఉంది. చూడండి ఫ్రెండ్స్, శ్రీ కందికుంట గారు ఈ ఎలక్షన్లలో ఎనిమిది వేల వంద మెజార్టీతో గెలుపొందారు. వాళ్ళ ఇంటి దగ్గర చూడండి హడావడి. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు పొత్తు సహాయంతో పొత్తుగా నిలబడి ఈ ఎన్నికల్లో నిలబడారు ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ ఇంటి దగ్గర ఎంత హడావిడిగా ఉందో. పోలీసులు వచ్చారండి ఈ జనాన్ని కంట్రోల్ చేయడానికి. ఎనిమిది వేల వంద మెజార్టీతో గెలుపొందారు శ్రీ కందికుంట గారు. చాలా హడావిడిగా ఉంది. అసలు యువత అయితే చాలా చిందులు వేస్తున్నారు. ఇది వరుసగా ఆయన రెండవసారి గెలవడం ఫ్రెండ్స్. ఎనిమిది వేల వంద ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. వైసీపీ పార్టీ అయిన మక్బుల్ పైన ఆయన గెలుపొందారు ఫ్రెండ్స్. చూడండి, kadiri నరసింహస్వామి గుడి వెనకాలే వాళ్ళ ఇల్లు. యువత అంతా అక్కడే ఉన్నారు ఫ్రెండ్స్, ఆయన ఇంటి దగ్గరే. చూడండి, చూడటానికి చాలా బాగుంది. ఒక పండగ వాతావరణం నెలకొంది ఫ్రెండ్స్. చూడండి ఎంత హడావుడిగా ఎంత ఆనందంగా ఉన్నారు.
కంటిన్యూ అవుతుంది వీడియో.
ఇంకా కొన్ని చోట్ల ఆయన గెలిచిన సందర్భంగా స్వీట్స్ కూడా పంచారు ఫ్రెండ్స్. చూడండి, స్వీట్స్ కూడా పంచారు. ఈ శివాలయం దగ్గర పంచారు. చూడండి, ఎవరికి చూసినా చాలా ఆనందంగా ఉంది. kadiri పట్టణం అంతా ఒక పండగ వాతావరణం నెలకొంది ఫ్రెండ్స్.